శ్రీశ్రీశ్రీ కూర్మనాథ స్వామి వారి సేవలో హానరబుల్ గోవా గవర్నర్ గారితో ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, విజయనగరం ఎమ్మెల్యే శ్రీమతి విజయలక్ష్మి గజపతిరాజు. ఈరోజు హానరబుల్ గోవా గవర్నర్ శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు, విజయనగరం పార్లమెంట్ సభ్యులు శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారు, విజయనగరం ఎమ్మెల్యే శ్రీమతి ఆదితి విజయలక్ష్మి గజపతిరాజు గారు, శ్రీకాకుళం శాసనసభ్యులు శ్రీ గొండు శంకర్ గారితో కలిసి శ్రీకూర్మంలో కొలువై ఉన్న శ్రీ కూర్మనాథ స్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం శ్రీ కూర్మనాథ స్వామివారి దేవస్థానం ధర్మకర్త, ఆలయ చైర్మన్ శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు, శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ గొండు శంకర్ గారి ఆధ్వర్యంలో జరిగిన పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరిపించారు.
చేసేటప్పుడు ఆ రూల్స్, రెగ్యులేషన్స్, దాని ప్రకారం ఆస్తిపాస్తుల వివరాలు ఒక పారదర్శకతతో ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్కి అందించాలి. ఎక్స్ అఫీషియో మెంబర్ మన అర్చక స్వామి అవుతారు. ఇవన్నీ చట్టంలో ఉంది. అయితే ఆ నూరు నాడు ప్రజాప్రతినిధికి నా మొహం నచ్చలేదు కనుక ఆ డిపార్ట్మెంట్కి రాజ్యాంగము చట్టాలు మర్చిపోయారు కనుక మమ్మల్ని ఇక్కడ రానివ్వలేదు. నూట ఐదు దేవాలయాల నుంచి మా కుటుంబాన్ని దూరం చేయాలని ఎందుకో వారికి ఆలోచన పుట్టిందో, కొన్ని నన్ను బాధేస్తే బాధేస్తారు కానీ ప్రజలందరికీ ఒక క్రికెట్ స్కోర్ వెళ్తూ వెళ్తూ హిందూ ధర్మాలపైన దాడులు ఎక్కడ వెళ్ళినా కనిపిస్తా వచ్చింది. నేను ఎమ్మెల్యే గారిని అడిగాను, మీ ఎమ్మెల్యే గారు అడగాను ఏంటంటే ఈ పదహారు నెలలు కదా ఎక్కడైనా ఏదైనా ఇన్సిడెంట్ రాష్ట్రంలో అయిందా, దయచేసి తెలియపరించండి.
ఉన్నతమైనటువంటి దినం, ఎంతో ఉన్నతమైనటువంటి వంశం, కుటుంబం.
ఉన్నతమైన విలువలు కలిగినటువంటి కుటుంబం, నిజాయితీ, నీతి, నిజాయితీ, నిరాడంబరత కలిగినటువంటి మహోన్నతమైన వ్యక్తిత్వం ఉన్నటువంటి మన రాజుగారు ఎన్నో మన రాష్ట్రానికి సేవలు చేశారు మంత్రిగా, అలాగే ఈరోజు గోవా గవర్నర్గా అక్కడ బాధ్యతలు చేపట్టారు. మరియు మాన్సాస్ ట్రస్ట్ చైర్మన్గా ఈ నూట ఐదు దేవస్థానాలకి చైర్మన్గా ఉంటూ, ధర్మకర్తల చైర్మన్గా ఉంటూ, అలాగే ఆనాడు అంత ఎంత విలువలతో కూడినటువంటి కుటుంబం అంటే ప్రజలు బాగోవాలి, దేశం అభివృద్ధి చెందాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, మన గ్రామాలు అభివృద్ధి చెందాలి, మన కుటుంబాలు అభివృద్ధి చెందాలంటే ఒకటే ఒక మూల మంత్రం, ఆ ప్రతి వ్యక్తికి విద్య రావాలి. ఆ విద్య వచ్చినాడు, అభ్యసించినాడే ఆ మనిషి అభివృద్ధి చెందుతాడనే ఉత్తమమైన ఆలోచనతో మొత్తం ఆస్తి మొత్తం మాన్సాస్ ట్రస్ట్కి ఇచ్చి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ నడుపుతూ ఎంతో మంది ఈ ప్రాంత వాసులందరూ విజయనగరం మహారాజా కాలేజీలో చదువుకొని అత్యుత్తమైనటువంటి ఉన్నతమైనటువంటి పదవులను అధిరోహించి ఈవేళ మన కుటుంబాలంతా వెలుగు ఉన్నదంటే ఈ ప్రాంతంలో ఆ మాన్సాస్ ట్రస్ట్ ఒకటే. దాని ద్వారా మనకి మొట్టమొదటిగా ఈ ప్రాంతం విద్య అనేది మనకు అభ్యసించింది. ఆనాడు వారి పూర్వీకులు ఎంతో మహోన్నతమైన ఆలోచనలతో ఈ మాన్సాస్ ట్రస్ట్ పెట్టినందువల్ల ఈరోజు మనందరికీ ఈ విద్య కలిగే అవకాశం కలిగింది. అలాగే సంగీత కళాశాలలు, సాంప్రదాయాలకి, సంస్కృతికి ఈ రోజు కూడా విజయనగరం నిన్న నాలుగు లక్షల మంది వచ్చి ఆ అమ్మవారి జాతర ఆ, సిరిమానోత్సవం జరిగిందంటే అదంతా వారి యొక్క కుటుంబం యొక్క విలువలతో కూడినటువంటి నడవడిక అనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం వారి కుటుంబం వంశ పరంపరని ఈ రోజుకి కొనసాగిస్తూ ఎన్నో విలువల్ని కొనసాగిస్తూ వస్తున్నటువంటి శ్రీ అశోక్ గజపతి రాజు గారు ఈ రోజు రావడం మనందరి అదృష్టం. ఆయనకు హృదయపూర్వకంగా మేము నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే వారి కుమార్తె తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ అదే విలువల్ని పాటిస్తూ మాన్సాస్ ట్రస్ట్ సభ్యురాలుగా, అలాగే విజయనగరం శాసనసభ్యురాలుగా సామాన్యమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఈరోజు ప్రజాసేవ చేస్తున్నటువంటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారికి, అలాగే మన అందరికీ తెలిసిన సుపరిచితులు కలిసెట్టి అప్పలనాయుడు గారు, విజయనగరంకి వెళ్ళినా మన శ్రీకాకుళం వాసే, అలాంటి విజయనగరం పార్లమెంట్ సభ్యులు శ్రీ కలిసెట్టి అప్పలనాయుడు గారు, అలాగే ఇప్పుడే ఆ, ట్రస్ట్ సభ్యులు సూరిబాబు గారు.